యూట్యూబర్ Manthani Division Press Club గురించి మాట్లాడడం సరైన విధానం కాదు. దాంట్లో ఆ యూట్యూబర్ తన అక్కసునంతా వెలగక్కే విధంగా కామెంట్ చేశాడు. ప్రెస్ క్లబ్లో ఉన్నటువంటి సభ్యులందరూ దొంగల ముఠా అని, దోపిడి ముఠా అని నిరాధారమైన ఆరోపణలు నిస్సిగ్గుగా చేయడం జరిగింది. Manthani division media press club అనేది ఒక ఉన్నత ఆశయంతో, ఒక సత్ సంకల్పంతో ఏర్పడ్డటువంటిది. మా ప్రెస్ క్లబ్ ఎవరికి తొత్తులుగానో, ఎవరికి అనుకూలమో, ఎవరికి వ్యతిరేకమో అనేది కాదు. జర్నలిజం అనేది నిఖార్సైనది. ఏ ఇజాలకు తలొగ్గకుండా జర్నలిజమే పరమావధిగా నిఖార్సైన వార్తలు రాస్తూ ముందుకు పోవడమే మా కర్తవ్యంగా భావిస్తూ పత్రికా రంగంలోకి వచ్చాం. ఒక ప్రెస్ క్లబ్ను, పాత్రికేయ మిత్రులను కించపరిచే విధంగా మాట్లాడిన దాఖలాలు లేవు. ఈ యూట్యూబర్ ఎవరో చెప్పిన మాటలకో, ఎవరి మెప్పు కోసమో మాట్లాడినట్టు కనిపిస్తున్నది. యూట్యూబర్కు వాక్ స్వాతంత్ర్యం ఉండవచ్చు, కానీ ఎదుటి వాళ్ళ స్వేచ్ఛకు భంగం కలిగించడమో, ఎదుటి వాళ్ళ ఆత్మగౌరవాన్ని కించపరచడమో చేస్తే మరి చట్టపరమైన, న్యాయపరమైన చర్యలకు కూడా మేము వెనకాడేది లేదని కూడా హెచ్చరిస్తున్నాం. దీనిని ఇక ముందు రిపీట్ కాకుండా చూస్తారని ఆశిస్తున్నాం. మా పంథా అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, అవినీతి వెలికితీసి ప్రజా ప్రయోజనాల కొరకు మాత్రమే పనిచేస్తాం. ఇందులో ఉన్న 52 మంది సభ్యులు కూడా అందరూ వివిధ పత్రికల్లో తమ వంతు పాత్ర పోషించి ఎన్నో వార్తా కథనాలు రాస్తున్నారు. వీరంతా గతంలో ఒక ప్రెస్ క్లబ్బు సభ్యత్వం కావాలని తిరిగి తిరిగి వేసారి ఎలాంటి వేదిక లేకుండా ఉన్న సందర్భంలోనే డివిజన్ హెడ్ క్వార్టర్ అయినటువంటి Manthaniలో ఒక డివిజన్ మీడియా ప్రెస్ క్లబ్ ఉండాలనే సదుద్దేశంతోనే ఇది ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే కమాన్పూర్, ముత్తారం, రామగిరి, Manthaniలో ఉన్నటువంటి పాత్రికేయులందరూ ఏకతాటిపైకి వచ్చి ఒక సమిష్టి నిర్ణయంతో ప్రెస్ క్లబ్ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది కూడా రిజిస్ట్రార్ యాక్ట్కు లోబడే చేసుకున్నాం. దీనిని ఎవరు వేలెత్తి చూపకూడదనే ఉద్దేశంతోనే ముందు జాగ్రత్తలు తీసుకొని పాత్రికేయులుగా మా పాత్రను మేము పోషిస్తున్నాం. ఈ క్రమంలోనే అసందర్భంగా ఆ యూట్యూబర్ Manthani డివిజన్ మీడియా ప్రెస్ క్లబ్ను టార్గెట్గా చేసి అందులో ఉన్నటువంటి ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనారిటీ ఎవరైతే ఇక్కడికి వచ్చిన వాళ్ళు అయితే ఉన్నారో పాత్రికేయ మిత్రులు, వారందరూ కూడా సమాజంలో పత్రికా రంగంలో ప్రెస్ క్లబ్గా కొనసాగుతున్న ఒక క్లబ్లో అసమానతకు, అవమానాలకు, వివక్షకు గురైన వారే. అటువంటి పునరావృతం కాకుండానే, అటువంటిది జరగకుండా ఉండాలనే ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణం Manthani డివిజన్ మీడియా ప్రెస్ క్లబ్లో ఉంటుందనే నమ్మకంతోనే ఇక్కడికి వచ్చిండ్రు. అందరూ వారి వారి పనులలోనే అది చేసుకున్నారు కానీ ఎవరు కానీ అన్యాయాలు కానీ అక్రమాలు కానీ అవినీతికి పాల్పడ్డ దాఖలాలు లేవు. సూర్యుని మీద ఉమ్మి వేస్తే తన మీదే పడుతుంది అనేటటువంటి సూత్రాన్ని తెలుసుకొని ఇక ముందు ఇలాంటి విషయాలు పునరావృతం కావనే ఆశిస్తూ సెలవు తీసుకు.
Manthani division media press club ఏర్పాటు చేస్తే వీళ్ళకి ఇంత కోపం ఎందుకు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. వెల్మరెడ్డి శ్రీనివాసరెడ్డి అనే నేను ముత్తారం మండల ప్రెస్ క్లబ్బు సభ్యుడిని, ఐజేయు సభ్యుడిని, డివిజన్ సభ్యుడిని. కానీ ఈ Manthani Division Press Club పురుడు పోసుకోక ముందుకే వెల్మరెడ్డి శ్రీనివాసరెడ్డి ఈ Manthani డివిజన్ క్లబ్బు అని చెప్పి పెట్టి అనడం అది అసత్యం. అది అసత్య ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు. నీకు నీ యూట్యూబ్ ఛానల్కు మరి సభ్యత్వం ఉన్నదా? మరి నువ్వు ఏ రకంగా మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒక విలేకరిగా వార్తా సమాచారం కోసము తహసీల్దార్ ఆఫీస్ దగ్గరికి పోతే అక్కడ ఎవిడెన్స్ ఎవరు లేక నా పేరు సాక్షిగా రాసిరు. దానికి పోలీసు వారు విచారణ చేస్తున్నారు. పోలీసు వారు దానిపై చర్యలు తీసుకుంటారు. వాళ్ళ విచారణలో రేపు ఏంది అనేది తేలుతుంది. దాన్ని నన్ను బదనాం చేసి అసలు Manthani Division Press Club అనేది పురుడు పోసుకోక ముందుకే నాపై, మా క్లబ్పై ఆరోపణలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇప్పుడు మీకు Manthani డివిజన్లో మీడియా ప్రెస్ క్లబ్ ఏర్పడితే మీకు ఎందుకు భయం అవుతుంది?
మాకు ఒకటి కరెక్ట్గా చెప్పాలి, మీరు ఎందుకు భయపడుతున్నారు మీరు? అయితే మీరు ఇంత ముందుకు చేసిన అవినీతి అక్రమాలు బయట పెడతారనే ఉద్దేశంతోనే మీరు ఈరోజు క్లబ్ ఏర్పడ ముందుకే విచ్ఛిన్నం చేస్తామని చెప్పి మీరు కంకణం కట్టుకున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మాట్లాడుతున్నా. ఇంకొకటి, మీరు మీకు ఎవరైతే ప్రోత్సహిస్తున్నారో ఈ యూట్యూబ్ ఛానల్కు Manthani నుంచి ఏ విలేకరులు అయితే ప్రోత్సహిస్తున్నారో ఆ విలేకరులకు సంబంధించిన వారి భార్యలు కూడా కోఆప్షన్ సభ్యులుగా ఉన్నారు ఒక రాజకీయ పార్టీకి. ఇంకొకటి, దేవాదాయ శాఖ డైరెక్టర్గా ఉన్నారు ఒక రాజకీయ పార్టీకి. ఇందులో ఉన్న క్లబ్లో ఉన్న 52 మంది సభ్యులు కూడా ఏ పార్టీకి కూడా సంబంధం లేకుండా ఉన్నారనే విషయాన్ని కూడా నేను ఈ ప్రెస్ క్లబ్లో ఈరోజు మాట్లాడుతూ ఉన్నా. మీరు దీనిపై బురద జల్లే మాటలు మాట్లాడి.